బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. brs నేతలపై కేసులు. అవును, 353, 448 ఐపీసీ సెక్షన్లో నమోదు. నాంపల్లి కోర్టుకు తరలింపు కూడా. ఎమ్మెల్యే పోచారం ఇంటి వద్ద ఆందోళన చేపట్టిన మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్తో పాటు 12 మంది brs నేతలపై బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. శుక్రవారం brs ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరిక కార్యక్రమం నిర్వహిస్తున్న సమయంలో చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్తో పాటు పలువురు మాజీ కార్పొరేషన్ చైర్మన్లు, నాయకులు పోచారం ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు బాల్క సుమన్తో పాటు brs నాయకులు అందరినీ పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. సుమన్తో పాటు 12 మందిపై 353, 448 read with 34 IPC సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఉస్మానియా ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించి నాంపల్లి కోర్టుకు న్యాయమూర్తికి ఎదుటైతే హాజరుపరిచారు. అరెస్ట్ అయిన వారిలో మాజీ MLA Balka Suman, Manne Govardhan Reddy, K Vasudeva Reddy, Kollu Srinivas Yadav, Anjaneya Goud, Kadari Swamy, Tonga Balu, D Raju, K Jangaiah, మరి కుప్పల వాసు, చట్టరి దశరథ్, దుడిమెట్ల బాలరాజు ఉన్నారన్నమాట. సో ఈ విధంగా వీరిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.